ఏలూరు శ్రీరామ్ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వివిధ ప్రాంతాల నుండి వినతులు అందించేందుకు వచ్చిన ప్రజలతో కిక్కిరిసింది. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే ఆళ్లనాని వారి వద్ద నుండి వినతులు స్వీకరించి సమస్యలను సావధానంగా విన్నారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకే నిరంతరం కృషి చేస్తున్నామని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలెవరికీ ఎటువంటి సమస్యలు ఉన్నా నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన భరోసా కల్పించారు. అలాగే పలు డివిజన్ల నుండి ఆయా డివిజన్ల కార్పొరేటర్ల ఆధ్వర్యంలో పలువురు టీడీపీ కార్యకర్తలు వైకాపా తీర్థం పుచ్చుకోగా వారిని పార్టీలోకి ఎమ్మెల్యే ఆళ్లనాని సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర medical council, pharmacy council board member doctor Dirsala Varaprasad, A M C chairman Nerusu Chiranjeevulu, ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపెయ్యి సుధీర్ బాబు, ఏఎంసీ మాజీ చైర్మన్ మంచెం మైబాబు, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, వైసీపీ నాయకులు, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం,
ఫంక్షన్ చేసుకోవడానికి హాల్ లేదు. అందరికీ కల్పించిన దాని
కమిటీ ఫామ్ అవ్వాలి కదా ఫస్ట్.
నూట యాభై రెండు వందలు ఉన్నారు, మొత్తం అందరం కలిపితే థౌసండ్ అబోవ్ ఉన్నారు.
నాయకత్వం,
కొంచెం అందరూ కనపడాడు.
చిరకాల కోరిక నెరవేర్చారు సార్.
అనేది తెలియజేయగలం. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.
తర్వాత మరోసారి సార్ని చూడాలి. ఇదిగోనైనా మా యొక్క గ్రామంలో అనేకమైనటువంటి గొప్ప గొప్ప కార్యాలు మా వాళ్ళందరూ కూడా.
పేదల పాలి పెరిగిన ఆళ్ళనాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళనాని గారి నాయకత్వం,
ఆళ్ళనాని గారి కోసం మేము సిద్ధం.
సిద్ధం.
సార్ సార్ మీరు సార్ పక్కకి వెళ్ళండి సార్. మీరు.
చంద్రగిరి వెంకటేష్, చేకూరి రమణ, లక్ష్మి, నెల్లి పైడి తల్లి, ముద్దుపల్లి నెల్లి పైడి తల్లి, వేముల యేసు.